కథ పేరు షికారు. రచన శ్రీ ఎంఆర్వి సత్యనారాయణ మూర్తిగారు. రమణమ్మ, ఈ సంగతి తెలిసిందా? అడిగింది కమలమ్మ. ఏ సంగతి వదినా? ఆతృతగా అడిగింది రమణమ్మ. గొంతు తగ్గించి, గౌరమ్మ కూతురు మణి కాలేజీ కుర్రాడితో కలిసి తణుకు వెంకటేశ్వర టాకీసు దగ్గర కనిపించిందట నిన్న. రాత్రి మా తమ్ముడు ఫోన్ చేసి చెప్పాడు అంది కమలమ్మ. ఆమె మాటలు విని ఆశ్చర్యంతో నోరు తెరిచి ఉండిపోయింది రమణమ్మ. హుం, పిదపకాలం పిదపబుద్ధులు. కాలేజీలో చదువుతున్నామని చెప్పడం, మగపిల్లలతో సినిమాలకు షికారులకు వెళ్లడం. రోజులు మారిపోయాయి వదనా. అందుకే నా కూతురికి ఎనిమిదో తరగతి అవ్వగానే పెళ్లి చేశాను. పెళ్ళైన రెండు సంవత్సరాలకే మగపిల్లడు పుట్టాడు దానికి. వాళ్ల అత్త మావ ఎంతో ఆనందపడ్డారు సంతోషంగా చెప్పింది రమణమ్మ. నువ్వు తెలివైన దానివి రమణమ్మా, ముందుచూపు ఎక్కువ నీకు. అవును, మీ అమ్మాయి మళ్ళీ నీళ్ళోసుకుందిటగా? అడిగింది కమలమ్మ. అవును వదినా, ఈసారి ఆడపిల్ల పుట్టాలని ఆళ్ళందరూ కోరుకుంటున్నారు. తను నీరసంగా ఉందని మా వియ్యపురాలు కబురు చేస్తే పాలకొల్లు వెళ్ళి వారం రోజులు ఉండి వచ్చాను. వాళ్ళు ఇంకో రెండేళ్లు ఆగితే బాగుండును, మా పిల్ల కొంచెం కోలుకొనేది. ఏం చేస్తాం అని మంచినీళ్ల బిందె భుజానికెత్తుకుని వెళ్ళిపోయింది రమణమ్మ. కొద్దిసేపటికే ఖాళీ బిందె పట్టుకుని గౌరమ్మ కుళాయి దగ్గరకు వచ్చింది. తన బిందె పక్కకు పట్టి, నువ్వు నీళ్లు పట్టుకో అక్కా అని ఆమె చేతిలోని బిందె కుళాయి కింద పెట్టింది కమలమ్మ. ఏమిటి రమణమ్మ హడావిడిగా వెళ్ళిపోయింది? పైగా మొహం నీరసంగా కనిపిస్తోంది అడిగింది గౌరమ్మ కమలమ్మని. ఏముందక్కా, కూతురు గురించే రమణమ్మ బాధ. చిన్నతనంలోనే కూతురికి పెళ్లిచేశానని బాధపడుతోంది. దానికి పద్దెనిమిదొచ్చాయి, అప్పుడే రెండోసారి కడుపుట. మొన్న అత్తింట్లో కళ్ళు తిరిగి పడిపోతే వాళ్ల పక్కింటివాళ్లు రమణమ్మకి ఫోన్ చేసి చెప్పారట. పాపం రమణమ్మ కంగారుగా వియ్యపురాలింటికి వెళ్ళి వారం రోజులు వాళ్లకు వండిపెట్టి కూతుణ్ణి ఆస్పత్రికి తీసుకువెళ్ళి చూపించి మందులు కొనిచ్చి వచ్చిందట విచారంగా అంది కమలమ్మ. నేను రమణమ్మకి అప్పుడే చెప్పాను, పద్దెనిమిది రాకుండా పిల్లకు పెళ్లి చేయవద్దని. తెలుసున్న సంబంధం అని కూతురు చదువు మానిపించి పెళ్లిచేసింది. మొగుడుతోపాటు అది కూడా కూలిపనికి వెళ్ళి డబ్బులు తెస్తోంది. చిన్న పిల్ల, అప్పుడే దానికి రెండోసారి గర్భం అంటే ఎంత ఇబ్బంది బాధగా అంది గౌరమ్మ. అవును, రమణమ్మ కూడా బాధపడింది. గౌరమ్మ వదినలా నా కూతుర్ని కూడా చదివిస్తే ఎంత బాగుండునో అని. ఏమాట కామాటే చెప్పుకోవాలి, మీ మణి బాగా చదువుతోంది. ఎంత బుద్ధిమంతురాలు నీ కూతురు మెచ్చుగోలుగా అంది కమలమ్మ. నా కూతురికి చదువు విలువ తెలుసు, అందుకే శ్రద్ధగా చదువుకుంటోంది అని బిందెలో నీళ్లు నిండటంతో కుళాయి కట్టేసి బిందె భుజాన పెట్టుకుని వస్తాను కమలమ్మా అని వెళ్ళిపోయింది.
వీధి కుళాయికి దగ్గర్లోనే ఉండి బిందెన తోముకుంటున్న సింహాచలం కమలమ్మ మాటలు విని ఆశ్చర్యంగా ఆమెకేసి చూసింది. ఏమిటి ఈ కమలమ్మ ప్రవర్తన? మనిషి ముందో మాట వెనకో మాట మాట్లాడుతుంది. లేనిపోని పుకార్లు పుట్టించడం తప్పని ఎప్పుడు తెలుసుకుంటుంది? గత నెలలో వెంకట్లక్ష్మి కూతురు వనజ వాళ్ల పిన్నికి వంట్లో బాగుంలేదని తెలిసి టౌన్కి వెళ్ళి పది రోజులు ఆస్పత్రిలో తనికి తోడుగా ఉండి వచ్చింది. దానిని మసిపూసి మారేడుకాయ చేసినట్టు వనజ ఎవరితోనో తిరిగి గర్భం రావడంతో అబార్షన్ చేయించుకుని వచ్చిందని ప్రచారం చేసింది. ఆ విషయం తెలిసి వెంకట్లక్ష్మి కమలమ్మ ఇంటికి వచ్చి బూతులు తిట్టి మరీ వెళ్ళింది. అయినా కమలమ్మ తన ధోరణి మార్చుకోవడంలేదు అని నిట్టూర్చి కుళాయి దగ్గరకు వచ్చింది సింహాచలం. అప్పటికి కమలమ్మ బిందెలో నీళ్లు పట్టుకోవడం పూర్తయింది. సింహాచలం కేసి తిరిగి చిన్నగా నవ్వి, సింహాచలం, వంట చేసుకోవాలి, వస్తా అను బిందె భుజాన పెట్టుకుని వెళ్ళిపోయింది. సింహాచలం తాను తోమిన బిందెను శుభ్రంగా కడిగి మంచినీళ్లు పట్టుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది.
నెలరోజులు గడిచాక ఒకరోజున కుళాయి దగ్గర కమలమ్మని గౌరమ్మ కలిసింది. కమలమ్మ, నువ్వు ఏమనుకోకు, మీ రోజా గురించి ఏవోవో వింటున్నాము. మొన్న స్కూటర్ మీద ఒక అబ్బాయితో కలిసి వెళుతూ కనిపించిందట, మా మరిది చెప్పాడు. పిల్లని దూరంగా పెట్టి చదివిస్తున్నావు, జాగ్రత్తగా ఉండు అంది గౌరమ్మ. కొద్దిసేపుటికి రమణమ్మ వచ్చి, అవును వదినా, మీ రోజా గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక కుర్రాడితో కలిసి వెళ్ళిందట, మా అక్క కొడుకు చెప్పాడు, ముందే మేలుకో అంది. వాళ్ల మాటలు వినగానే కాళ్లకింద భూమి కంపించినంత భయం కలిగింది కమలమ్మకి. నీళ్లు పట్టుకోకుండానే ఇంటికి తిరిగివచ్చింది. తను వాళ్ల పిల్లల గురించి వేరే రకంగా మాట్లాడినందుకు తన కూతురుమీద పగ తీర్చుకుంటున్నారా అన్న అనుమానం కలిగింది కమలమ్మకి. అయినా నిజం తెలుసుకోవాలి, అప్పుడు వీళ్ల పని పడతాను అని ఇంటికి తాళం వేసి బస్సెక్కి రాజమండ్రి వెళ్ళింది కమలమ్మ. రోజా ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ ఆఖరి సంవత్సరం చదువుతోంది. కాలేజీకి దగ్గర్లోనే రూం తీసుకుని స్నేహితురాలితో కలిసి ఉంటోంది. బస్సు స్టాండ్ నుండి ఆటోమీద కూతురు ఉన్న రూముకి వచ్చింది కమలమ్మ. తల్లిని చూసి ఆశ్చర్యపోయింది రోజా. ఏమిటే నా పరువు తీస్తున్నావు? ఎవరితోనో స్కూటర్ల మీద తిరుగుతున్నావట. ఒకసారి లాలాచెరువు దగ్గర, ఇంకోసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కనిపించావని మన ఊళ్ళో రకరకాలుగా చెప్పుకుంటున్నారు. నిజం చెప్పు, ఆ కుర్రాళ్లెవరు? నీకు వాళ్లకు సంబంధమేమిటి? గట్టిగా అడిగింది కమలమ్మ. తల్లి మాటలకు ముందు నిర్ఘాంతపోయింది రోజా. ఆ తర్వాత సర్దుకుంది. అమ్మా, నేను కానిపనేమీ చేయడంలేదు. వారం క్రితం లాలాచెరువు దగ్గర ఆర్ట్ ఎగ్జిబిషన్ జరిగింది. మా లెక్కల మేడం వేసిన చిత్రాలు అక్కడ పెట్టారు.
మేడం అబ్బాయి చెన్నైలో చదువుతున్నారు. వాళ్ళమ్మగారికి సాయంగా వచ్చారు. ఆయన నన్ను స్కూటర్ మీద తీసుకువెళ్లారు అక్కడికి. సాయంత్రం మళ్లీ తీసుకువచ్చి రూమ్ దగ్గర దిగపెట్టారు. మా కాలేజీలో చాలామంది అమ్మాయిలు వెళ్లారు ఎగ్జిబిషన్కి. మా మేడం మాట కాదనలేక వెళ్ళానక్కడికి. రెండో విషయం, నేను గవర్నమెంట్ హాస్పిటల్కి రోటరీ క్లబ్ కార్యదర్శి రమేష్ గారితో కలిసి వెళ్లాను, ఒక పేషెంట్కి రక్తదానం చేయడానికి. నాది రేర్ బ్లడ్ గ్రూప్. మా అనుమతితో మా మేడం మా బ్లడ్ గ్రూప్ వివరాలు రోటరీ క్లబ్ వారికి ఇచ్చారు. మేం చాలామందికి రక్తదానం చేశాము. ఇది కాలేజీలో అందరికీ తెలుసు. ఎవరికైనా రక్తం అవసరమైనప్పుడు రోటరీ క్లబ్ తరపున ఒకరు వచ్చి మమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళి రక్తదానం అయ్యాక తిరిగి జాగ్రత్తగా మమ్మల్ని తీసుకొచ్చి రూంకి దిగపెట్టి వెళ్తారు. నేను ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. చదువు, ఉద్యోగం, సమాజసేవ నా లక్ష్యాలు. ఎవరో పుకారు సృష్టిస్తే నువ్వు గాబరపడి ఇక్కడికి వచ్చావు. మంచి వార్తలు సమాజంలో షికారు చేస్తే పర్వాలేదు. కాని అభాండాలు షికారు చేస్తే కొన్ని కుటుంబాలు నాశనమవుతాయి. సమాజం అల్లకల్లోలమవుతుంది. నా గురించి బెంగపెట్టుకోకు, భయపడకు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అంది రోజా. తను ఇంతవరకు ఎంత తప్పుచేసిందో కూతురు మాటలతో గ్రహించింది కమలమ్మ. పరివర్తన చెందిన మనస్సుతో ఇంటికి తిరిగివచ్చింది. ఇప్పుడు కమలమ్మ అందరిలాగా స్వచ్ఛంగా మాట్లాడుతోంది. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.